ఈరోజు నేను మీలో చాలామందికి బాగా ఇష్టమైన బొంబులోనీస్ తయారు చేశాను. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడడానికి డోనట్ లాగే ఉంటాయి, కానీ లోపల ఈ విధంగా మనకు నచ్చిన ఫిల్లింగ్తో అయితే ఫుల్గా నింపేయాలి. ఇది donuts లాగే ఉంటుంది కానీ డోనట్ కాదు. ఎందుకంటే దీని లోపల చాలా మటుకు ఎయిరీగా ఉంటుంది, చాలా స్పాంజీగా కూడా ఉంటాయి. ఇలా మనం ఫిల్ చేసినప్పుడు ఆ లోపల మొత్తం అంతా ఫిల్ అయ్యి, అంటే మనం వాటర్ తాగినప్పుడు మన కడుపు ఏ విధంగా ఫిల్ అవుతుంది, అలా ఫిల్ అవుతుంది. అప్పుడు దానిని ఈ విధంగా మెల్లగా మన చేత్తో నొక్కుతూ తింటూ ఉంటే ఆ ఫిల్లింగ్ అది బయటకు వచ్చి సూపర్గా ఉంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. ఫిల్లింగ్స్ అయితే చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇలా నటెల్లాని వేసుకోవచ్చు, లేదు అంటే బిస్కాఫ్ యూస్ చేసుకోవచ్చు, క్యారమెల్ యూస్ చేసుకోవచ్చు, బ్లూబెర్రీ ఫిల్లింగ్ కూడా చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చేస్తుంది. క్యాలరీస్ కూడా బాగానే వస్తాయి. ఎందుకంటే నార్మల్ డోనట్కి పైన మాత్రం మనం డిప్ చేస్తాం, దీనికి చూస్తున్నారు కదా మీరే లోపలంతా ఎంత ఫిల్లింగ్ ఉందో. ఒక్కటి తింటే చాలు కడుపంతా నిండిపోతుందన్నమాట. ఇప్పుడు మామ్స్ మ్యాజిక్ మెనూలో ఇది కూడా నేను యాడ్ చేయడం జరిగింది. త్వరలో దీని ప్రైసింగ్తో పాటు నేను మెనూలో పెడతాను. అప్పుడు మీలో ఎవరైనా బెంగళూరులో ఉన్నవాళ్ళు ఆర్డర్స్ అన్నవి చేసుకోవచ్చు. నేను చూపించే వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటానండి మరి. ప్రేమతో మీ శ్యామల.